హలో అండి, నమస్తే, welcome to our channel Harikachandu Vlogs. అందరికీ హ్యాపీ భోగి అండి. సో మా ఇంట్లో భోగి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇదిగోండి బ్యాక్డ్రాప్ సెట్ చేసేసాను. బ్యాక్డ్రాప్కి ఇవి అంతకుముందు తీసుకొచ్చాను కదా, మీకు గుర్తుంది కదా, కైట్స్ లాగా ఉండేవి గార్లెండ్స్. వీటితో ఇట్లా థీమ్ ఒకటి అనుకున్నాను నేను, కానీ అలా రాలేదు అవుట్పుట్, కొత్తగా వచ్చింది, బట్ నాకైతే నచ్చింది. అండ్ ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తున్నాను. సో భోగి కోసం అండ్ సంక్రాంతి నోముల కోసం ఇదే థీమ్ అనుకుంటున్నాను ఈసారి. ఇది ఎలా ఉందో చెప్పండి మీరు కమెంట్ బాక్స్లో. 1000 బిలో బడ్జెట్లో ఇది నేను రెడీ చేసేసాను. ఈ డెకరేషన్ మంచిగా రావాలంటే నాకు చందు కొంచెం హెల్ప్ చేయాలి ఈరోజు. చందు హెల్ప్ లేకుండా అవ్వదన్నమాట. మీకు ఎలా అనిపిస్తుంది చూడ్డానికి? జనరల్గా ఈ బ్యాక్డ్రాప్ డెకరేషన్స్ ఇవి మనకు ఆన్లైన్లో దొరుకుతూ ఉంటాయి కదా, ఆల్రెడీ కస్టమైజ్ చేసినవి. అవి రొటీన్గా మనకి అందరి ఇళ్ళల్లో అవే ఉంటాయి, డైరెక్ట్ రెడీ టు యూజ్ కాబట్టి అవే థీమ్తో చేసుకుంటారు. బట్ నాకు అలా వద్దు అని కొంచెం కొత్తగా చేసుకోవాలి, అది కూడా తక్కువ బడ్జెట్లో కావాలి అని పాప అన్నప్రాసనకి ఇలాగే కస్టమైజ్ చేసుకున్నాను నేను. అండ్ ఇప్పుడు సంక్రాంతికి కూడా ఇలాగే కస్టమైజ్ చేశాను. ఈసారి భోగి ఫెస్టివల్ మాకు చాలా స్పెషల్. కుందనికకి భోగి పళ్ళు పోయబోతున్నాం ఇప్పుడు మేమైతే. అండ్ ఇదిగోండి, ఇది సపరేట్ క్లాత్ తీసుకున్నాను, ఇది సపరేట్ క్లాత్ తీసుకున్నాను. అంటే ఇదంతా ఒకటే, అరటాకులది ఒకటే, దాన్ని కట్ చేపించి పైన కింద అటాచ్ చేపించాను. మధ్యలో ఇట్లా కోలం డిజైన్ థీమ్ వచ్చిందనమాట. ఇప్పుడు ఇక్కడ ప్లెయిన్గా కనిపిస్తుంది కదా, ఇక్కడ ఫస్ట్ ఏమనుకున్నానంటే ఇది ప్లేస్ చేద్దాం అనుకున్నాను, బట్ ఎందుకో ఆడ్గా అనిపిస్తుంది నాకు. ఇదిగోండి ఎలా ఉంది కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఆడ్గా అనిపిస్తుందని వదిలేశాను. ఈ కైట్స్ తీసుకొచ్చాం కదా, పైకి ఎక్కిద్దామని చెప్పి తీసుకొచ్చాం, బట్ ఇది ఇక్కడ డెకరేషన్కి యూజ్ చేసుకుంటే బాగుంటుంది.
చాలా ఉన్నాయి హారిక, కైట్స్ చాలా ఉన్నాయి కాబట్టి 4 వచ్చాయి.
6 4 వచ్చాయి ఇవి.
ఇంకా ఇంకొక సెట్ ఉంది వైట్ది.
అవును, ఇంకో
ఇంకా మన దగ్గర పేపర్ కవర్ ఉన్నాయి. సో అన్నీ ఉన్నాయి కాబట్టి కొన్ని ఇక్కడ యూజ్ చేసుకుంటున్నాం.
యూజ్ చేద్దాం. ఇదిగోండి ఇట్లా అనుకుంటున్నాను చూడండి ఐడియా. ప్లెయిన్ కైట్కి హ్యాపీ పొంగల్ అని చెప్పేసి ఇలా వచ్చింది. సో దీన్ని ఇట్లా గ్లూ స్టిక్కర్తో స్టిక్ చేసి ఇక్కడ ప్లేస్ చేద్దాం అనుకుంటున్నాను. సో మావి అరేంజ్మెంట్స్ అవుతున్నాయి, ఎందుకంటే టైం అవుతుందని నేను ఫాస్ట్ ఫాస్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను. ఈ బుడ్డిదేమో ఇదిగోండి ఆడుకుంటుంది, ఇప్పుడే ఫుడ్ తినేసింది, ఆట స్టార్ట్ చేసింది. ఎన్ని టాయ్స్ ఉన్నా లాస్ట్కి అదిగోండి ఆ బొట్టు పెట్టెతోనే ఆడుకుంటుంది. కుందనిక చేతిలో ఉంది చూసారా, అది బొట్టు పెట్టే, దాంట్లో కాటుక డబ్బా అవన్నీ ఉంటాయి, అది కొంచెం సౌండ్ వస్తూ ఉంటుంది, దాంతోనే ఆడుకుంటుంది ఎన్ని టాయ్స్ ముందేసినా కూడా. సో ఇలా అవుతుందండి. మీ భోగి సెలబ్రేషన్స్ ఎలా అవుతున్నాయి కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఇంకా మాట్లాడుతూ డెకరేషన్ చేసేద్దాం.
ఫస్ట్ ఇది చేద్దాం.
ఇది ఇక్కడ స్టిక్ చేద్దాం చందు, ఇట్లా బాగుంటుంది చూడు, గ్లూ స్టిక్కర్తోని.
స్టిక్కర్ సీజర్ ఇచ్చినావా?
సీజర్ తేలేదు దానికి, జస్ట్ గ్లూనే ఇట్లా స్టిక్ చేసేయడం. ఏది ఇక్కడే ఉందా?
ఏది నీ కిందనే ఉండే.
లేదు, ఇక్కడ ఎందుకు అటు సైడే ఉంది, నువ్వు దాని కింద ఉన్నట్టుంది చూడు, లేదా?
ఇలా అది లేదు, ఒక ఖాళీ కవర్ అది. ఎందుకు బయట తీసినావు?
తీసిన, అత్త పెడదామని చెప్పి తీసిన.
ఇక్కడే ఉందంటావా? లేవాలా? తప్పదా? బో డెకరేషన్ అంతా వెళ్తా. లేవాలా?
కాదు, నా పాకెట్ అయితే లేదు.
ఎప్పుడు తీసినావు నువ్వు?
ఇంతకుముందు నేను చెప్పిన. లేదు ఒకసారి
పుల్ల కావాలి, కనబడాలి నాది పుల్ల.
తిప్పుదాం, పెట్టు, అటు ఇటునే కదా.
ఓకే
గట్ల కాదు అరిగా పెట్టేది,
ఇట్లా పెట్టాలి కదా, కాదా?
అట్లా కాదు.
ఇది ఎందుకు ఇట్లనే ఇంకేం?
కాదు, ఇట్లా పెట్టి డైరెక్ట్ ఇట్లా తీయడం అంతే ఇక.
ఓకే, గన్ని పెడతావా చెప్పు చందు. అరే ఒక్కటి పెడతారు అంతే దానికి. ఇవన్నీ పెట్టుకుంటారు ఎవడన్నా? నాకు ఇది ఒక్కదానికి అది అయిపోతుంది ఒక రెండు పెట్టేసరికి.
ఏ చాలా వస్తాయి అంతే.
ఒక్కటే ఒక స్టిక్కర్ వేయాలి దానికి.
సరే
తీయకియా, ఎందుకు తీస్తాను అవన్నీ?
ఇప్పుడు దీనికి పెడతానా ఇక్కడ?
రెండు ఒకటే నాకు పెట్టు.
ఓకేనా?
వస్తుంది అది చూడు పాప,
వస్తుంది.
బాగున్నాయి.
ఒకటి అటు ఒకటి ఇటు,
ఏమైంది?
కొంచెం కిందికి పెట్టాలి.
ఏం కాదులే, బాగానే ఉంది. పైన అక్కడ కైట్ దారంతో కట్టేసి వచ్చింది, అసలు
ఇప్పుడు పినిస్ పెడితే అయిపోతాయి కదా.
చినిగిపోతుంది పేపర్ ఇది.
ఏం చినిగిపోదు. ఇక్కడ అది వస్తుంది, దారం వస్తుంది ఇక్కడ కార్నర్లకి, స్ట్రాంగ్ ఉంటుంది.
సరే అట్లనే దారం ఎందుకు వస్తుంది?
ఇక్కడ పెడితే ఇట్లా.
ఏ చూపి ఒకసారి, నాకు కనిపించట్లేదు. పైగా నువ్వు కింది దాంట్లో కలవద్దు, గ్రీన్ దాంట్లోనే వెళ్ళిపోవాలి.
ఓకేనా?
ఓకే
గ్లూ పెడితే ఉండదు దీనికి.
ఓకే,
పినిస్ ఉన్నదా?
అక్కడనే ఉన్నాయి, ఎంట్రన్స్ దగ్గరనే ఉన్నాయి. సో ఇదిగోండి సెట్ అయిపోయింది, పర్ఫెక్ట్ వచ్చేసింది. 40 రూపీస్కి ఏమో వచ్చాయండి ఈ కైట్స్ అయితే. మామూలుగా ఇప్పుడు ఇది కొంచెం బడ్జెట్ అయింది కదా, మీరు నార్మల్గా ఒక 100 రూపీస్లో కూడా ఇట్లాంటి సంక్రాంతి ఫెస్టివల్ డెకరేషన్ చేసుకోవచ్చు. ప్లెయిన్ వైట్ వాల్కి ఇట్లాంటి కైట్స్ తీసుకొచ్చి జస్ట్ స్టిక్ చేసినా కూడా సంక్రాంతి వైబ్స్ వచ్చేస్తాయి. బెడ్ నుంచి కింద పడుతుంది చందు,
ఏ కుందనికా, ఏం చేస్తున్నావు నువ్వు? Go back,
ఎట్లా దిగాలా అని చూస్తుంది.
go back.
5 minutes కదలకుండా ఉండు.
ఓకేనా?
వావ్ బాగున్నాయి చందు.
ఇటు ఒకటి ఒకటి గ్లూతో అతుకుంటే చూద్దాం అట ఒకసారి.
ఇక నేనైతే ఆపవు అనుకుంటున్నా. డబుల్ టేప్ ప్లాస్టర్ కూడా వేయించందు.
చూద్దాం ఒకసారి. డబుల్ టేప్ ప్లాస్టర్ వేసేది అయిపోతుంది అసలు. అక్కడ గ్లూ అయితే పనిచేయదు.
అదో ఉంది అదో.
గ్లూ మనకు బెలూన్స్కి పనిచేస్తుంది హారిక. సీజర్ పట్టుకురా
అన్నీ నాకే చెప్పు, హెల్ప్ చేయమన్నందుకు మొత్తం నాతో.
అక్కడ తీసేది ఉన్నది హారిక, అట్లే అది తీసుకురా.
ఏది
ఇది ఫస్ట్ సీజర్ తీసుకురా.
నువ్వు అది తీసుకురా.
ఏది?
తీసింది. కుందనిక ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
ఇక్కడికి వద్దామని చూస్తాను హారిక. నెక్స్ట్ ఇయర్ కాదు, నెక్స్ట్ ఇయర్ ఇక చేయనిది మొత్తం పీకి పడుతుంది అన్నీ.
అదే మనము మనం ఐ కాంటాక్ట్ ఇచ్చినాం అనుకో చందు, వద్దామని చూస్తుంది. మనం పట్టించుకున్నట్టు వదిలేసినాం అనుకో ఆడుకుంటూ ఉంటుంది. ఇంతకుముందు నేను చూసినా అన్నట్టు ఏం చేస్తుంది అని కథం నన్ను చూసింది, దిగుదామని చూస్తుంది. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి ఇంట్లో లేనే లేదు. ఈ ఇయర్ సంక్రాంతి చూడండి ఎంత అల్లరి చేస్తుందో. మళ్ళీ సబ్స్క్రైబర్స్ అందరు నీ ఫ్యాన్సే.
నెక్స్ట్ ఇయర్ అయితే మనం ఏం చేసుకునేది హారిక, ఇంకా ఇదే లాస్ట్. అంటే ఇంకా ఒక 1 ఇయర్ అయితే చేయరు, ఇంకా తర్వాత అలవాటు అయిపోతుంది.
అట్లా ఏం లేదులే చందు, అలవాటు అయిపోతుంది.
పీకేదా?
ఆహా. నేను పొజిషన్ నేను చూసిన దగ్గర కరెక్ట్ పెట్టు. కొంచెం కిందికి, ఇంకొంచెం. ఓకే, స్టిక్ చేసి. నేనైతే ఇట్లా వేలాడుతూ ఉంటుంది అనుకుంటున్నాను. హెడ్కి టైల్కి కూడా స్టిక్ చేస్తే బాగుండేది.
ఏం కాదే బాగుంది ఇట్లా పుంజు ఇట్లా రియల్ టైంలో ఇట్లా ఉన్నట్టున్నది.
అది కొంచెం పడిపోతుంది, మధ్యలో బరువు అయిపోయింది కదా, దాని బాడీ బరువు అంతా అక్కడే పడుతుంది. హెడ్కి టైల్కి ఉంటే ఇట్లా స్టిక్ అయిపోయి ఉంటుంది.
ఏం కాదు.
రే బా నించోని చూడుచింది ఎట్లా చేస్తుందో.
అగ్గో నించున్నది హారిక.
నీకు ఇవేందుకురా నీకు చెప్పు? ఎందుకు నీకు ఇవి? కూర్చో ఇక్కడ.
అవన్నీ ఉన్నాక అవి ఎందుకంటా నువ్వు?
అదే కదా, హెడ్కి టైల్కి పెట్టు చందు, అక్కడే ఉంచి పెట్టు. ఇక్కడ మధ్యలో ఒకటి స్టిక్ చేయి, హెడ్కి టైల్ కూడా ఇంకోటి స్టిక్ చేయి. బరువు ఆపద కింద పడిపోతుంది చూడు, మళ్ళీ సెట్ చేయాలంటే కోపం వస్తుంది ఇక.
నువ్వు అంతా వేరే ఎక్కడ పెట్టినా ప్లాన్ చేయి.
ఇక్కడైతే కోడి ఇవి. అరటి చెట్టు, ఈ చెరుకు చెట్లు ఏం లుక్ కనిపించట్లేదా?
అవేం అవపడతలేవు అసలు, చిన్నగా ఉన్నాయి బాగా.
ఎలిఫెంట్స్ కింద పెడదాం ఇక్కడ, ఇట్లా కింద ఇక్కడ వస్తుంది ఎలిఫెంట్. ఇక్కడ ఎలిఫెంట్ వస్తుంది.
ఎందుకాడ
కొనుక్కున్నప్పుడు పెట్టుకోద్దు. రెండు ఎలిఫెంట్స్, స్వీట్స్ అవి కూడా ఉన్నాయి చందు. ఇంకా అంటే బౌల్లో స్వీట్స్ ఉన్నట్టుగా.
స్వీట్సా? తినే స్వీట్స్ ఏమో నేను అనుకుంటాను. అగో రిమోట్ పట్టుకున్నది హారిక, టీవీ రిమోట్. ఎంత మంచిగా నిల్చున్నా చూడు హారిక. ఓ హారిక
అబ్బా ఎందుకురా దెబ్బ నించోబడ్డదా?
నించొని పడి ఇటు పడ్డది,
మరి గ్యాప్ ఎందుకు కొంచెం వచ్చింది ఇటు నెట్టకుండా?
నెట్టేసి.
దెబ్బ తాకిందా?
వాకర్లు వేస్తేనేమో వచ్చి మొత్తం అక్కడ ఖరాబ్ చేసేస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం?
ఇక వద్దు, ఇక అక్కడే ఉన్నాడు కానీ అది నెట్టేసేయండి, బెడ్ నెట్టు. ఇది చూడు ఒకసారి,
ఏది? ఇగో కుందనిక ఇచ్చున్నాను. ఇగో ఏ నీ ఫేవరెట్.
ఓకేనా?
ఆగా అంత దూరం వద్దు. ఓకే ఓకే ఓకే, స్టిక్ చేసి హెడ్కి టైల్కు స్టిక్ చేసినావా? ఇప్పుడు కదలకుండా ఉంటుంది అసలు ఇది. ఇది చూడు ఊగుతుంది చూడు, ఇది
అంటే రియల్గా రన్నింగ్ చేసినట్టున్నది అన్నట్టు అది.
రన్నింగ్ చేసినట్టు ఏం లేదు, కవర్ చేయకు. వైర్ తీసుకుందామని వస్తుంది చందు.
పడుకోబెట్టాలి ఇక, పడుకోబెట్టు.
ఏడ పడుకుంటుంది ఇప్పుడు? ఆడుకుంటాను మంచిగా, ఇప్పుడు ఏడ పడుకుంటుంది?
కుందనికా ఇక్కడ తీసుకురా, ఇక్కడ తీసుకురా, కుందనిక ఇక్కడ తీసుకురా.
ఏ నవ్వుతుంది చూడు చందు. ఇగరా మీ సబ్స్క్రైబర్లకే తెలుసు, నీకే తెలుసు. ఇగో ఎట్లా చేస్తుంది చూడండి.
అల్లరి చేసావనుకో దెబ్బలు పడతాయి నీకు.
కూర్చో ఇక్కడ ఆడుకో. లే సూతిలే. పర్ఫెక్ట్. అక్కడ దానికి పెట్టి చందు ఒక చిన్న స్టిక్కర్, మళ్ళీ పడిపోతే మనం చేస్తున్నప్పుడు పడిపోతే మళ్ళీ సెట్ చేయలేము.
పెడుతున్నా.
కైట్ ఇటు వంకర చూస్తున్నట్టు వచ్చింది.
వంకర ఉంటుంది అది ఇంకా.
క్లాత్ వెనక నుంచి పట్టుకొని స్టిక్ చేయి. ఓకే,
ఓకే
ఇప్పుడు ఇవి హరిదాసును గంగిరెద్దు వాళ్ళు కూడా.
హరిదాసు
హరిదాసును కింద నించోబెడదాము, హరిదాసు కూడా వాళ్ళకే పెట్టేద్దామా?
ఇక్కడే పెడదాం హారిక. ముగ్గు దగ్గరికి వస్తాడు కదా హరిదాస్, అన్ని ముగ్గుల దగ్గరికి వచ్చి ఇట్లా అంటాడు కదా,
ఓకే,
ఇక్కడ అటు పెడదాం.
ఇటు గంగిరెద్దు పెడదాము, అటు హరిదాసు పెడదాం. ఇది ఫేస్ ఇటు ఉంది అన్నట్టు,
మరి ఈ ఫేస్ కూడా ఇటే ఉన్నది.
అది ఎక్కడైనా పెట్టొచ్చు. ఇది ఫేస్ ఇట్లా చేసి ఉంది కదా. ఓకే, దానికి కింద పైన చాలా స్టిక్కర్స్ వేసింది, అది బరువు ఉంటుంది కొంచెం. ఈ రిమైనింగ్ కైట్స్ తీసేస్తున్నా.
తీసే.
హరిదాస్ కరెక్ట్ సెట్ అయింది చందాడ. ఈ కింద పెడితే బాగానే ఉంటుంది కానీ మనం నించున్నప్పుడు అదంతా కవర్ అయిపోతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు? ఏం నోట్లో పెట్టుకుంటున్నావు?
ఏయ్
ఏంటది?
No no no.
ఎంతసేపు అవుతుంది మనం స్టార్ట్ చేసి, అక్కడనే ఉన్నాం. ఇంకా ఈమెను చూడడమే సరిపోతుంది. ఇటు చూడు. నువ్వు ఇక్కడే చేసుకుంటా చందు ఇక.
సో ఈరోజు చేస్తే రేపటి వరకు ఉండాలి మరి. కుందనిక మన ఒక్కసారి వాకరేసుకుని ఇటు వస్తే ఈరోజు చేయొద్దు, రేపు కూడా
వాకర్లు వేయద్దు ఈరోజు. ఇక ఈరోజు నుంచి రేపటి వరకు, రేపు కూడా వేయద్దు. రేపు నోము అయిపోయి నేను అన్నీ క్లీన్ చేసుకునే వరకు వాకర్లు వేయొద్దు. ఇదే మన పరిస్థితి.
ఆపాలంటే కష్టం. ఇక్కడ ఓకేనా?
నేను వస్తున్నా.
ఓకేనా?
హెడ్ కొంచెం కింది దింపు. ఓకే, స్టిక్ చేసి. ఇంత దూరం నుంచి అంత విజువల్ క్లారిటీ లేదు ఇది, బట్ ఓకేలే, మనం క్లోజప్ తీసుకోవచ్చు తర్వాత.
క్లారిటీ లేదు.
డెకరేషన్కి కొంచెం బ్రేక్ ఇచ్చినామండి. ఇదిగోండి ఎట్లా చేస్తుంది చూడండి ఇక్కడ కూర్చొని. కుందనిక, అరే
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? అక్కడ స్టిక్ చేయి, అక్కడ స్టిక్ చేయి.
నెక్స్ట్ ఇయర్ నుంచి నీతో పని చేపిస్తావు నేను. అదొక్కదాంతో ఆడుకో, అది ఖరాబ్ అయినా పర్లేదు ఇక, ఓకేనా? మళ్ళీ వేరే ముట్టుకోకు, ముట్టుకున్నావు అనుకో కొడతా కొడతా నేను. నువ్వు పడుకోవచ్చు కదరా ఇప్పుడు, నీకేమంత అర్జెంట్ వర్క్ ఉంది? భోగి పళ్ళు పోసే వరకు నువ్వు మళ్ళీ లేవద్దు, పడుకోవాలి ఇక.
వీడియో తీస్తున్నావు అని చెప్పి కాంటాక్ట్ మొత్తం, కెమెరా కాంటాక్ట్ మొత్తం, ఐ కాంటాక్ట్ మొత్తం.
ఎట్లా చూస్తుంది చూడు.
ఏం చేస్తున్నాడు? నా గురించి చెప్తున్నావు అని చెప్పి అంటాను.
నెక్స్ట్ ఏం చేద్దాం?
కుందనిక నెక్స్ట్ ఇయర్ స్కూల్ వేయాలి ఇక.
స్కూల్ వేసేస్తేనే మనకు ప్రశాంతంగా ఉంటుంది అసలు.
స్కూల్కి వెళ్ళిపోతుంది కుందనిక. కుందనిక స్కూల్కి వెళ్తావా? స్కూల్కి?
కుందనిక మైక్ తీసుకుంటుంది.
హలో అను, హలో, హాయ్, నమస్తే, హాయ్, హలో, నమస్తే అను. No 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 no. Killer smile, killer smile. Okay
Almost complete అయిపోయిందండి మా డెకరేషన్ అయితే. ఇది ఫైనల్ అవుట్పుట్ అయితే సూపర్ వచ్చింది అసలు.
చూడు మైక్ పట్టుకుంటుంది, మైక్ కోసమే వస్తుంది. అయ్యో ఏ ఏ ఏ ఏ ఏ మైక్ ఎందుకు నీకు? ఆ? మైక్ ఎందుకు? మాట్లాడు, వినిపిస్తుంది.
పడిపోతే చందు, పడిపోతుంది, పట్టుకో, బ్యాక్ సపోర్ట్ తీసుకో.
ఏం కావాలి? ఆ? ఏం కావాలి?
చూస్తున్నా, అంతా చూస్తున్నా, దెబ్బలు పడతాయి నీకు. ఎందుకు మైక్?
మైక్ కావాలా? మాట్లాడతావా? మాట్లాడతావా? హలో హలో అను. హలో హలో.
వద్దు చందు, నోట్లో పెడితే ఖరాబ్ అయిపోతుంది అది. ఇక మన భోగి పళ్ళు వేయడం అయినట్టే చందు ఈరోజు. సూపర్ వచ్చేసింది డెకరేషన్ అయితే. సో ఇంకా భోగి ప్రిపరేషన్స్ అవుతూనే ఉన్నాయి. ఆలోపు నేను వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి క్రీమీ పాస్తా చేస్తున్నాను. Disano pasta use చేసి ఇది నేను చేస్తున్నాను అనమాట. Disano pasta తీసుకొని కుక్ చేస్తున్నాను. దాంట్లోనే కొన్ని క్యారెట్ అండ్ స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసేసి కుక్ చేస్తున్నాను. దీంట్లోకి ఎన్ని వెజ్జెస్ యాడ్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ నేను వచ్చేసి మిగిలిపోయిన క్యాప్సికము, మిగిలిపోయిన బీన్స్ ఇవన్నీ వేసేసాను. అండ్ మష్రూమ్స్ కూడా తెప్పించాను కర్రీ చేద్దామని, ఉన్నాయి కదా అని చెప్పేసి అవి కూడా యాడ్ చేసేసాను. సో ఇవన్నీ లైట్గా షాలో ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొంచెం బటర్ యాడ్ చేసేసి కొంచెం మైదా అండ్ కొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేసేసుకున్నాను. అండ్ కొంచెం మనకి రోస్టెడ్ స్మెల్ వచ్చిన తర్వాత ఇప్పుడు మిల్క్ యాడ్ చేసేసాను. దాంట్లో కొంచెం oregano, basil leaves and chilli flakes అన్నీ కూడా యాడ్ చేసేసి కొంచెం సాల్ట్ కూడా వేసేసాను. ఇది కూడా కొంచెం రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఇంకొన్ని వాటర్ యాడ్ చేసేసి దాంట్లోకి మనం ముందు ఫ్రై చేసుకున్న వెజ్జెస్ యాడ్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత పాస్తా కూడా యాడ్ చేసేసుకుంటే క్రీమీ పాస్తా రెడీ అయిపోతుంది. Disano pasta healthy pasta, ఇది వీటితో చేసింది కాబట్టి మనం వెయిట్ లాస్లో ఉన్నా కూడా హ్యాపీగా తినొచ్చు. Disano పాస్తాకి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది, చెక్అవుట్ చేసేయండి. అండ్ రేపటి వీడియోలో మా భోగి సెలబ్రేషన్స్ అయితే వస్తాయి. మన ఛానల్ చూస్తూ ఉండండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.